అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. మన ఆర్ తెలుగు ముచ్చట్లల్లా ఇవాళ ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. మన telangana రాష్ట్రానికి మొన్న మోడీ సర్కార్ అయితే కేంద్ర బడ్జెట్లో మొత్తానికే మొండి చేయి చూపిర్రు. ఇక ఈ ముచ్చటిన్నప్పటి సంది ఇటు ప్రతిపక్ష పోళ్ళు ఇటు అధికార పార్టీ వాళ్ళు అగ్గి మీద గుగ్గిలం అవుతారు కేంద్ర సర్కార్ మీద. ఇక నిన్న assembly లోనైతే దీని గురించి మస్తు తగ్గబారు చర్చ జరిగింది. ఇక అందులో ఎవరేం మాట్లాడిర్రు, ఆఖరికి ఏమైంది, ఈ వీడియోలో చూడుర్రి.
కేంద్ర బడ్జెట్లో telangana కు అన్యాయం జరిగిందనే ముచ్చట మీదకెళ్ళి నిన్న assembly లో డగ్గబారు చర్చనైతే నడిచింది. ఇక ఆ బడ్జెట్ గురించి ఎవరు కనిపించింది వాళ్ళు ఉన్నది ఉన్నట్లు చెప్పుకొచ్చిర్రు. ఇక కారు గుర్తోళ్ళు సేయి సర్కారు వాళ్ళ మీద ఏమాయా గిట్లనే ఉంటుందా, రాష్ట్రానికి కేంద్ర సర్కారు వాళ్ళు మొత్తానికే నిధులు ఇయ్యనే ఇయ్యలేదు, జనాలు మీ కోటేసి అధికారం ఇచ్చిర్రు కదా, కేంద్రంతో మాట్లాడి నిధులు తేవాలి, ఒకవేళ ఇయ్యకపోతే రాజీనామా చేసో దీక్షలు చేసో తెచ్చుకోవాలి అని మళ్ళీ సర్కారు వాళ్ళ మీద కారు గుర్తోళ్ళు మొత్తుకున్నారు. ఇక సేయి సర్కారు రేవంత్ సారేమో కారు గుర్తోళ్ళ మీద కౌంటర్ అటాకు చేసిండు. మేము మీ లెక్కల సీకట్ల పోయి కేంద్రం వాళ్ళతో కలిసేటోళ్ళం కాదు, ఏదున్నా బాజాప్తా కొట్లాడతాం, కెసిఆర్ను రమ్మనుర్రి, ప్రతిపక్ష నేత హోదాల అయినే సీఎం హోదాల నేను ఎన్ని రోజులైనా కొట్లాడదామని రేవంత్ సారు చెప్పుకొచ్చిండు. ఇక హరీష్ రావు సారు మీరు బడ్జెట్ కోసం దీక్ష చేయుర్రి, అవసరమైతే వంద మంది మీ చుట్టూ సపోర్ట్కు నిలబడతామని చెప్పుకొచ్చిండు. మొత్తం మీద అందరు కలిసి కేంద్రం వాళ్ళతోని కొట్లాడి telangana నిధుల కోసం రీ బడ్జెట్ పెట్టియాలని చూస్తున్నారు. ఇక ముందు ముందుకి బడ్జెట్లో ఏడు దాకా పోతుంది, ఏమవుతుందో చూడాలి మరి.
తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి. చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడిగా చంద్రశేఖరరావు గారు, సభాపక్ష నాయకుడిగా నేను telangana కు నిధులు తెచ్చుడు, అవసరమైతే సచ్చుడో తేలుద్దాం, మేం సిద్ధం, తారీఖు పెట్టండి, చంద్రశేఖరరావుని తీసుకొని రండి.
మీరు ఢిల్లీకి అఖిలపక్షం తీసుకువెళ్తే మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఢిల్లీలో ధర్నా చేద్దామంటే మేము కూడా మీతో పాటు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది, ఉంటది అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ రేపు జంగలకు ఎంత తిరిగినా పులులు సింహాల భయం మాత్రం ఉంటలేదు. కానీ ఇక ఊర్లల్లా సిటీలలోనైతే ఈ ఊర కుక్కలతోని మస్తు పరిశాన్ ఉందుల్లా. ఏడ చూసినా ఏ ఆడ కట్టుకొని చూసినా ఎవళ్ళన్న ఒక్కళ్ళనే కరిచిందని వింటాను ఉల్లా. ఈ కుక్కలు పాడు కానీ ఈ కుక్కలకు ఎవరు దొరకనట్టు చిన్న పిల్లలను కూడా చంపుక తింటానే అని ఘోరమైన ముచ్చట్లు అయితే ఇనుకత్తాను ఉల్లా. కానీ ఈ ముచ్చటిన్నప్పటి ఉంది జరంత మంచిగా అనిపిస్తుంది. గా ముచ్చటేందో చూడుర్రి.
జంతు ప్రేమికుల పుణ్యమా అని ఊర కుక్కలు మందలకు మందలు తయారై ఎంతమంది పిక్కలు వీగినా ఎవ్వరు కూడా సప్పుడు చేయకపోవు. ఏమనంటే జీవహింస చేయరాదనుకుంటా మస్తు డైలాగులు అయితే కొడతారు. కానీ చిన్న చిన్న పిల్లలను కుక్కలు కరితేనైతే మస్తు ఇబ్బంది అవుతుందిలా. మీకు కుక్కల మీద అంత ప్రేమ ఉంటే ఇంటికి తీసుకుపోయి సాదుకోని, కానీ మాకు ఈ కుక్కలతోని ఏం కోసిదని ఒక పిల్లగానోళ్ళ అయ్యనైతే మస్తు బాధపడడు. మరి మన ముందటనే మన పొలగాళ్ళను కోడి పిల్లని కదా పీక్క తిన్నట్టు ఎక్కడికక్కడ మాంసం వచ్చేటట్టు కరితే మనకెట్లా అనిపించాలి? మస్తు దుఃఖం వస్తుంది. గట్లనేగా కుక్కల మీద గీ ముచ్చట పట్టించుకొని ప్రభుత్వం మీద మస్తు కోపం కూడా వస్తుంది. కానీ ఒక కొత్త ముచ్చట ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ కుక్కల బాధ నుంచి తప్పించుకుంటానికి వాళ్ళ ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ అయితే వేసిర్రు. మా ఏరియాలో గిట్లా కుక్కలతోని పరేషాన్ అవుతుందని ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి వీటిని తీసుకుపోతారట. ఇక వీటికి సూదులు ఇచ్చి ఎక్కడో కాడ దూరాన ఇడిచిపెడతారట. ఇగో ఒక ఫోన్ నెంబర్లు ఫిట్ చేసుకొని ఫోన్ చేయుర్రు. మరి
కొంతమంది చిన్న చిన్న ప్రమాదాలకే చిటుక్కనే జీవనం పెడతారు. ఇంకో కొంతమంది ఎంత పెద్ద పానం పోయేంత ఘోరం జరిగినా గానీ మళ్ళా ఏం కానట్టు చెంగ చెంగ దుంకుతారు. ఇక గిసొంటప్పుడే గళ్ళకు భూమి మీద నూకలు బాకున్నాయని అనుకుంటాం. మీరు కూడా ఎప్పుడో ఒకసారి గిసొంటి ముచ్చట వినే ఉంటారు కదా. ఇక గీ అక్కది కూడా గసొంటి సంగతే. గా సంగతి ఏందో గీ వీడియోలో చూడుర్రి.
గా రష్యా దేశంలో ఇరవై రెండేళ్ల ఒక ఆడామె ఏదో పని మీద బంగ్లా మీదకైతే ఎక్కిందట. ఇక ఆమె పదమూడో అంతరంలో ఉండంగా ఏమైందో ఏమో గాని ఒక్కడేసారి కాలు జారి కింద డబ్బులు అని పడ్డది. ఇక అదృష్టం కొద్దీ పడ్డకాడనైతే మొత్తం పచ్చిగడ్డి ఉన్నది. ఇక పడ్డంగా కొంచెంసేపటి దాకా మెసలకుంటా అట్లనే ఉన్నది. కానీ అటెన్క ఆమెకు ఆమెనే లేచి మెల్లగా కూర్చున్నది. ఇక చుట్టుపక్కల ఉన్నోళ్ళు మీది నుంచి కింద పడ్డ ఆమెను చూసి ఆసుపత్రికి అయితే తీసుకుపోయారు. ఇక ముచ్చటేందంటే ఆమెకు ఎసొంటి దెబ్బలు కూడా తలగలే. అయితే పదమూడో అంతరం మీదకెళ్ళి కింద వరుడు ఏబట్టి ఆమె ఊపిరితిత్తులు కొద్దిగంత దెబ్బతిన్నట్లు వైద్యులు చెప్తున్నారు. కానీ పానాపాయం అయితే ఏమీ లేదట. కాగా గిందుకు సంబంధించిన వీడియో మాత్రం ప్రస్తుతం వైరల్ అవుతున్నది.
హెచ్ఐవి అంటే అంటువ్యాధి కాదు, అంటించుకుంటే వచ్చే వ్యాధి అని అందరికి ఎరుకున్న ముచ్చట్నే. ఇక దీనికి చికిత్స లేదు, నివారణ ఒకటే మార్గం అని ఆరోగ్య శాఖలు నెత్తి నోరు కొట్టుకుంటా మొత్తుకుంటారు. ప్రపంచ ఆరోగ్య సంస్థలు ఇక ఈ దునియా మీద హెచ్ఐవి అనేది లేకుండా చేద్దామని మస్తు ప్రయత్నాలు చేస్తారు. ఇక వీళ్ళ ప్రయత్నాలు ఏమో కానీ అది రోజుకింత దాని సంఖ్య పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గుతలేదటుల్లా. గా ముచ్చటేందో చూడుర్రి.
దునియా మొత్తం మీద హెచ్ఐవి కేసులు పెరుగుతున్నాయని ఐక్యరాజ్యసమితోళ్ళు, ప్రపంచ ఆరోగ్య సంస్థలు చెప్పుకొచ్చిర్రు. రెండు వేల ముప్పై నాటికి aids మహమ్మారి మొత్తానికే అంతం చేస్తామని ప్రణాళిక రాసుకున్నారట.
రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త హెచ్ఐవి ఇన్ఫెక్షన్లు మూడు పాయింట్ ఏడు లక్షల కంటే తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. అయితే రెండు వేల ఇరవై మూడులో కొత్త ఇన్ఫెక్షన్ల సంఖ్య మూడు రెట్లు పెరిగి పదమూడు లక్షలకు చేరుకుందని చెప్పిర్రు. దునియా మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అయిపోయేప్పటికీ ఎంత కాదన్నా నాలుగు కోట్ల మంది హెచ్ఐవి వచ్చి బాధలు పడుతున్నారని చెప్పుకొచ్చిర్రు. ఇక గిన్నెలకెళ్ళి తొంభై లక్షల మందికి పైగా చికిత్స తీసుకుంటలేరట. ఇక గిట్లా ఏసుడు ఏబట్టి aids ఉన్నోళ్ళు నిమిషానికి ఒకరు చొప్పున కాలం చేస్తున్నారట. aids నివారణకు ఎన్ని పైరవాలు చేస్తున్నా దీన్ని అరికట్టడంలో మాత్రం ఫలితాలు దక్కుతలేవని చెప్పుకొచ్చిర్రు. ఇక దీని నిర్మూలనకు ఎన్ని నిధులు ఖర్చు పెట్టినా పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, తూర్పు యూరోపు, మధ్య ఆసియా, లాటిన్ అమెరికా అటువంటి దేశాలల్లా కొత్త అంటువ్యాధులు పుట్టుకత్తున్నాయని పేర్కొన్నారు. ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాల్లో కౌమార దశలో ఉన్నోళ్ళు ఐస్ బిలాన్లల్లా ఈ వ్యాధి అధికంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక సెక్స్ వర్కర్లు అక్రమ సంబంధాలు చేయబట్టి హెచ్ఐవి పెరుగుతని చెప్పుకొత్తుర్రు. ఇక డ్రగ్స్ తీసుకునే జనాల సంఖ్య రెండు వేల పదితో చూసుకుంటే నలభై ఐదు నుంచి యాభై ఐదు శాతానికి పెరిగిందట. ఇక వీళ్ళ డ్రగ్స్ తీసుకుంటే ఏబట్టి కూడా కేసులు బాగా పెరుగుతున్నాయట. జర అందరూ గీ ముచ్చట దిమాకులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని ఐక్యరాజ్య సమితి వాళ్ళు అయితే అంటున్నారు.
చూసిరు కదా మన R telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన R telugu. శనార్థి.